Hi friends, welcome to our channel. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe. ఈరోజు వ్లాగ్ ఏంటో చూద్దాం పదండి. ఈరోజు అయితే ఇవైతే తాటి మట్టలు అయితే తీసుకున్నాం, నారలు అయితే ఏరి పెట్టినాం. ఇదైతే బొంగు తీసుకున్నాం, కట్టె బొంగు. ఎందుకంటే తాటి కమ్మలతోని పందిరేయాలి, పందిరి అంటారు, గుడిసె అంటారు. ఇప్పుడైతే వేయబోతున్నాం. పాత కమ్మలు అయితే ఇట్లున్నాయి, తాటి కమ్మలు మొత్తం చేదలు పెట్టున్నాయి. ఇవన్నీ తీసేద్దాం అనుకుంటే కొత్త కమ్మలు సరిపోతే సరిపోవు. అందుకోసం ఇప్పుడు ఉన్నదాన్నే కొంచెం మంచిగా చేయాలనుకుంటున్నాం. ఈ పైకప్పు మొత్తం నిర్మించాలనుకుంటున్నాం. పైకప్పు ఇంటికి వేసేది పైకప్పు ఎత్తారు కదా, ఆసాలు దూలాలు అంటారు. ఇవి ఆసాలు అనుకుంటా, అవి దూలాలు అనుకుంటా. మళ్ళీ వెనకర్రన ఏమంటారు, దీన్నే అంటారు అనుకుంటా, మీద ఉండేదాన్ని. గిదే ఇదే దీన్ని, ఇది మెయిన్ సపోర్ట్. ఈ సపోర్ట్తోనే ఆ కట్టెలన్నీ ఆగుతాయి. అటు ఏటవాలుగా ఇటు ఏటాలుగా వేసుకొని మొత్తం ఫిక్స్ చేసుకొని ఒక కప్పు లెక్కలు పేర్చుకుంటూ రావాలి. ఆ తాటి కమ్మల్ని పేర్చుకుంటూ వస్తే మన నివాసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు తాటి కమ్మలు అయితే కొన్ని ఉన్నాయి కాబట్టి అట్లా వేద్దామని అల్కా వేద్దాం అనుకుంటున్నాం. దీన్ని గుడిసె అంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే గుడిసె ఇట్లున్నది. ఇక మొత్తం వాతావరణం అయితే ఇట్లుంది. ఆసాలు అయితే గుడిసెల ఆసాలు అయితే ఇట్లున్నాయి, ఎనగర్ర ఆసాలు అంటారు, అవన్నీ ఇట్లున్నాయి. మొత్తం పాత అయినాయి కాబట్టి కొంచెం చెదలు పట్టున్నాయి. వీటి కొన్ని కొత్తగా యాడ్ చేసినాం, కట్టెలు యాడ్ చేసి ఇక తాటి కమ్మలు అయితే వేయడం జరుగుతుంది. పాత సపోర్ట్లకు కొత్తగా కొత్త సపోర్ట్లు అయితే జోడించడం, జాయింట్ చేస్తే కొంచెం వాటికి వీటికి సపోర్ట్ బలంగా ఉంటుందని అట్లా చేసినాం.
పైకప్పు నిర్మాణం మొత్తం అయితే తాటి కమ్మలతోనైతే పేర్చి పైకప్పు వేయడం జరుగుతుంది.
టైట్గా.
మొత్తానికి అయితే ఎత్తారు, ఇట్లా ఎత్తారు. గుడిసె అంటారు, తాటి కమ్మల పందిరి అంటారు, పూరి గుడిసె అంటారు. పూరి గుడిసె అంటే ఏంటో తెలియదు కానీ గుడిసె, తాటి కమ్మల పందిరి అంటే ఇదే. మొత్తానికి అయితే కంప్లీట్గానైతే ఆసాలు వెనకరనైతే వేసినాం. ఇక తాటి కమ్మలు అయితే పందిరి అయిపోతుంది. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చితే like, share, comment, subscribe. Thank you.